I am become a good professor, sir.
చెప్పే విధానాన్ని క్వశ్చన్ చేయండి మీకు అర్థం కాకపోతే. చెప్పడం కోసమే టీచర్స్ ఉన్నారు, అవునా? చెప్పడం కోసమే కదా, మీరు నేర్చుకోవడం కోసమే కదా. మీకు చెప్పేటప్పుడు బాగా వినాలి, మీరు క్వశ్చన్ చేసే విధానాన్ని అలవాటు చేసుకోవాలి. అందరూ వ్యవసాయ కూలీలు, రైతు పిల్లలు అధికంగా ఉన్నాం. అంటే మనకు మన కుటుంబాలకు ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉంటుంది, అవునా? అవునా? ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉన్నప్పుడు మీ తల్లిదండ్రుల యొక్క స్థితిగతుల్ని మార్చే శక్తి ఎవరికి ఉంది? ఎవరికి ఉందిరా? ఏం చేయాలి? మీరు వృధాగా వేస్ట్ చేసే టైం ఏదైతే ఉందో చదువుకోకుండా, ఆ క్షణం మీ తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని గుర్తుపెట్టుకోండి, వాళ్ళు పడేటువంటి కష్టాన్ని గుర్తుపెట్టుకోండి, వాళ్ళు చేసేటువంటి పనిని గమనించండి. ఆర్థిక బాధలు ఉండొచ్చు.